వామ్మో, వీటిని పడేస్తున్నారా? వీటిని పడేసి మీరు చాలా తప్పు పని చేశారండి. చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇవి బంగారం కంటే విలువైనవి అని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనందరికీ ఎంతగానో యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ యూస్ఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మరి కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆల్ ఇన్ వన్లో మరి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారేమో నాకు అనిపిస్తుందండి. సో మన ఛానల్లో kitchen tips, health tips, stitching tips అన్నీ కూడా మోటివేషనల్ వీడియోస్ ఎలాంటివి వస్తూ ఉంటాయండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం విమ్ లిక్విడ్ ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, గిన్నెలు ఎక్కువ కడుగుతూ ఉంటాము. విమ్ లిక్విడ్ అయిపోయిన తర్వాత ఖాళీ ప్యాకెట్లని పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా ఆ టిప్స్ అయితే షేర్ చేస్తానండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలన్నా, స్టిచ్చింగ్ టిప్స్ కావాలన్నా, అలానే మరి కిచెన్ టిప్స్ కావాలన్నా, ఇలా మనకి న్యాచురల్గా మనకి మోటివేషనల్ వీడియోస్ కావాలన్నా కూడా, ఏవైనా కూడా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. సో ఈ టిప్ ఏంటంటే మరి విమ్ లిక్విడ్ ప్యాకెట్స్ ఖాళీ ప్యాకెట్స్ పడేస్తూ ఉంటాం, కానీ దీన్ని హాట్ ప్యాక్ లాగా, ఐస్ ప్యాక్ లాగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో వాటర్ పెట్టేసుకుని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో ఒక నైట్ అంతా అలా ఉంచేసి ఉదయం మార్నింగు ఈ విధంగా మనకి ఒక్కోసారి పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది కదా, చేతులు తిమ్ముర్లు కానీ లేదంటే మనకి మోకాళ్ళ నొప్పులు కానీ మెడ పైన నొప్పులు కానీ అలాంటివి వస్తున్నప్పుడు హాట్ ప్యాక్ లాగా ఇలాగా ఐస్ ప్యాక్ లాగా ఈ ప్యాకెట్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. హాట్ ప్యాక్ ఎలాగా అంటే హాట్ ప్యాక్ అనేది మనకి కొంచెం హాట్ వాటర్, మరీ హాట్ వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చలుగా ఉండే వాటర్ని పోసేసుకుని ఈ విధంగా మనం అయితే ఎక్కడ నొప్పులు ఉంటే అక్కడ ఈ విధంగా కాపుకుంటే కొంచెం మనకి రిజల్ట్ అయితే ఉంటుందండి. మరీ ఎక్కువగా తగ్గిపోతాయని చెప్పను, కానీ కొంచెం ఉపశమనం అనేది కలుగుతుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండిలో పెరుగు వేసి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఇలా గోధుమ పిండి కలిపేటప్పుడు మనం కొంచెం పెరుగు వేసేసి ఇలా కలుపుకున్నాం అనుకోండి, పూరీలైనా చపాతీలైనా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఎక్కువ ఆయిల్ పెట్టి పట్టే పని లేకుండా మనకి చక్కగా ఇలా పూరీ కానీ చపాతీ కానీ మనకి పొంగుతూ వస్తాయండి. ఇలా చపాతీ కాల్చుకునేటప్పుడు కూడా ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. సో సో ఈ విధంగా పిండి కలిపేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ పక్కన పెట్టేసి తర్వాత ఈ విధంగా చపాతీ వేసుకుని ఆ తర్వాత ఈ విధంగా చపాతీ కాల్చుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, కొంచెం స్ప్రే చేస్తే సరిపోతుంది. రెండు వైపులా కూడా చక్కగా కాలుతుందనమాట. సో మనకి పిండి కలుపుకునే విధానంలోనే చపాతీ అనేది పొంగుతూ వస్తుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందనమాట. సో అప్పటికప్పుడు ఈ విధంగా మనం కొంచెం పెరుగు వేసేసి చపాతీ చక్కగా చేసుకున్నాం అనుకోండి, బాగుంటుందండి, తినడానికి టేస్టీగా ఉంటుంది. అలానే ఎక్కువ ఆయిల్ కూడా పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. మా గార్డెన్లో ఒక్కసారి ఈ ఫ్లవర్స్ అయితే ఒక్క లుక్ వేసేసాను ఫ్రెండ్స్. అసలు రోజు కూడా ఇలా పూస్తూనే ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. ఇది సౌందర్య కనకాంబరం అంటారు. దీనికి సీడ్స్ ఏమీ ఉండవు అనమాట. ఇవి మామూలు కనకాంబరం లాగా ఉండవు. ఇది స్టెమ్ కటింగ్తోనే పెరుగుతుందండి. దీనికి సీడ్స్ ఏమీ రావు అనమాట. సో ఇలా నేను స్టెమ్ కటింగ్తో పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత చక్కగా పూసాయి. రోజు కూడా ఇలా పూస్తూనే ఉంటాయండి. సో మిమ్మల్ని కూడా సర్ప్రైజ్ చేద్దామని ఈ చిన్న క్లిప్పింగ్ అయితే పెట్టానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా రైస్లో టమాటాలు పెట్టి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఏంటా అద్భుతం అనుకుంటున్నారా? నిజమండి. ఇలా మనకి టమాటాలు రైస్లో పెట్టడం వల్ల యూజ్ ఏంటో చూసేద్దాం. మనం రోజు కూడా బియ్యం కడుగుతూ ఉంటాం కదండి. బియ్యం కడిగిన వాటర్ మనం ఎక్కువగా పారబోస్తూ ఉంటాము. అలా పారబోయకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇవి నా చేతిలో ఉన్నటువంటి టమాటాలు కుళ్ళిపోయినాయి అనమాట. ఇంకా కుళ్ళిపోయినాయి వేస్ట్ అని పడేద్దాము అనుకున్నాను, కానీ ఒక ఆలోచన అయితే వచ్చిందండి. సో మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించింది. అదేంటంటే ఇలా కుళ్ళిపోయిన టమాటాలు చక్కగా మనం ఈ విధంగా చాకుతో కట్ చేసేసి ఏదైనా ఒక బౌల్లో వేసుకుని ఇలా ఈ బౌల్లో ముక్కల్ని ఒక వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ బాటిల్లో వేసుకోవాలి. ఇలా వాటర్ బాటిల్లో వేసుకున్న తర్వాత బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, బియ్యం కడిగిన వాటర్ కూడా వేస్ట్ అని పారబోసే బదులు ఇలాగా టమాటా ముక్కలు వేసాం కదండి వాటర్ బాటిల్లో, ఇలా వాటర్ బాటిల్లోకి ఇలా బియ్యం కడిగిన వాటర్ పోసేసి బాగా త్రీ ఫోర్ టైమ్స్ ఊపితే అవి రెండు కూడా మిక్సింగ్ అయిపోతాయి. ఒక నైట్ అంతా ఇలా ఉంచేసి మార్నింగ్ మనం చక్కగా ఇంట్లో పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలు మొదటిని ఇచ్చామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వేస్ట్ అని పడేసే బదులు టమాటాలు కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ రెండు బాగా మిక్సింగ్ చేసేసి మన ఇంట్లో కొన్ని ప్లాంట్స్కి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ అందరికీ తెలిసి ఉంటే చిన్న కమెంట్ చేయండి. ఎందుకంటే మనం వేస్ట్ అని పారబోసే బదులు ఇలా మొక్కలకి ఇచ్చుకుంటే చక్కగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో మనం ఎక్కువ ఎక్కువగా ఎరువులు ఏమీ ఇవ్వకుండా ఇలా మన ఇంట్లో ఉన్న పూల మొక్కలకి ఇచ్చుకుంటే చక్కగా మంచి క్రాప్ అయితే ఉంటుంది. కాయలు అయితే వెజిటేబుల్స్ అయితే మంచిగా కాస్తాయి, అలానే పువ్వులు అయితే కలర్ఫుల్గా పూస్తాయండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది కదా. ఇప్పుడు నేను గార్డెన్లో ఇలా టమాటా మొక్కలకైతే ఇస్తున్నానండి. అసలు మంచి క్రాప్ అయితే ఉంటుందండి. నేను ఎలాంటివి పారబోయకుండా ఇలా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ అంతా బియ్యం కడిగిన వాటర్లో వేసేసి ఇలా మొక్కలు మొదటనే ఇస్తానండి. చూడండి అసలు ఎక్కడ కూడా నా మొక్కలకైతే చక్కగా మంచి బలంగా ఉంటాయండి. టమాటాలు కూడా వస్తున్నాయి మొక్కలకి. అలానే పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. పూల మొక్కలకు పోసినా కూడా సర్ ఓకేనండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఇప్పుడున్న సీజన్ బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మొక్కజొన్నలు అయితే స్వీట్ కార్న్ కానీ మామూలు మొక్కజొన్న కానీ దొరుకుతూనే ఉంటాయి కదండి. ఇలా మనం మొక్కజొన్న ఇలా తీసేసుకున్న తర్వాత దాని తొక్కలు ఉంటాయి కదండి, అంటే దీని తొక్కలు పొట్టు ఉంటుంది కదా, అంటే మొక్కజొన్న తీసేసిన తర్వాత ఇలా పొట్ట తీసుకున్న తర్వాత తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలు మనం పడేయకుండా వీటిని చక్కగా బంగారం కంటే ఎక్కువగా విలువగా చూసుకోవచ్చండి. ఇది ఎందుకు యూజ్ చేస్తారు, ఎలా యూజ్ చేస్తారు అనేది చెప్తానండి. సో అంతకంటే ముఖ్యంగా చిన్న రిక్వెస్ట్ అండి, మరి ఈ వీడియో ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో నాకు తెలియదు కానీ ప్లీజ్ అండి ఒక స్మాల్ రిక్వెస్ట్. సో నా వీడియో ఎంతవరకు వెళ్తుందని తెలుసుకోవడం కోసం మాత్రమే మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదండి, మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరి ఇవి ఈ ఎందుకు ఉపయోగించుకుంటారు అంటే మనకి ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, ఎక్కువగా ఎండ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మన కుండీల్లో వేసుకున్నటువంటి పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ కాయగూర మొక్కలు కానీ ఏవైనా సరే అవి ఎండిపోకుండా తేమ అనేది ఎక్కువ సేపు అలానే ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా మొక్కజొన్న పొట్లు మనం తీసేసుకున్న తర్వాత తొక్కల్ని ఈ విధంగా కుండీల్లో చెట్లు మొదట వేసేసామనుకోండి, దానిపైన వాటర్ పోస్తే మనకి ఉదయం పోసినటువంటి వాటర్ ఈవినింగ్ వరకు ఉన్నా కూడా తేమ అనేది ఆరిపోకుండా ఉంటుందండి. సో ఇలా మనకి చక్కగా ఈ తొక్కలైతే ఉపయోగించుకోవచ్చు. ఓకేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.